బిర్యానీలోకి తెల్ల వంకాయ మసాలా కూర. వంకాయలని ఇలాగా కట్ చేసుకోండి. చిన్న నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకోండి. నువ్వులని, ధనియాలని, గరం మసాలాని వేయించి పొడిగా చేసుకోండి. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వంకాయలు వేడైన ఆయిల్లో వేసేసి వేయించేసుకోండి. ఆ తర్వాత వంకాయల్ని తీసేసి అదే నూనెలో కొద్దిగా కలంజి గింజల్ని వేసి ఉల్లిపాయలని, పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు వేసేసుకొని నాలుగు టమాటోలని ఇలాగ కట్ చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన వెళ్ళిన తర్వాత ఈ వంకాయల్ని వేసేసుకొని తగినంత ఉప్పు, కారము, అలాగే చింతపండు రసాన్ని వేసేసుకోండి. కొద్దిగా బ్రౌన్ షుగర్ని ఒక స్పూన్ అంతా వేసేసుకోండి, లేదంటే బెల్లాన్ని వేసుకోండి. ఇలాగ పది నిమిషాలు ఉడికిన తర్వాత దీంట్లో గరం మసాలా, ధనియాల పొడి వేసేసుకొని అలాగే మిక్సీ పట్టిన నువ్వులని వేసేసి ఇంకో ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వండి. మంచి టేస్టీ టేస్టీ తెల్ల Vankaya curry రెడీ.